ఒక్క నిమిషం మేడం. చెప్పండి మేడం.
భారత్ మాతాకి. ఆపరేషన్ సింధూర్ విజయవంతమైన నేపథ్యంలో పాక్ ఉగ్రవాద దాడిపై నిరసనగా భారత సైన్యం చూపించిన ధైర్య ధైర్య సాహసాలకు చాలా గర్వించదగ్గ విషయము. ఈరోజు సిటిజన్స్ ఫర్ నేషనల్ సెక్యూరిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న తిరంగా ర్యాలీ భారత సైనికులందరికీ మన మద్దతు తెలియజేస్తూ ఈ రోజు మనం ఈ రోజు ఈ ర్యాలీని నిర్వ- నిర్వహించుకోవడం జరుగుతుంది. నలభై ఐదవ డివిజన్ లో కాలనీ వాసులందరూ, అలాగే మా శ్రీనగర్ colony welfare association, Bala Hanuman development committee colony వాసులందరూ ఈ తిరంగా ర్యాలీలో పెద్ద ఎత్తున పాల్గొనడం జరుగుతుంది. భారత్ మాతాకి.
భారత్ మాతాకి.